హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నాము. ఇగోండి ఇప్పుడైతే బీరకాయ కర్రీ చేస్తానండి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకున్నాను. ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి, 1.5 టేబుల్ స్పూన్ వరకు. ఇదిగోండి ఆయిల్ వేడెక్కింది కదండి. ఇప్పుడైతే కొంచెం ఆవాలు వేసుకోండి, కొంచెం జీలకర్ర, కొంచెం శనగపప్పు అండి. ఇవి వేసుకున్నాక ఇందులోని కరివేపాకు కొంచెం వేసుకోండి. ఇదైతే కొంచెం వేగనివ్వాలండి. ఇదిగోండి మనకు వేగింది కదా. ఇందులోనైతే ఒక ఆనియన్ కట్ చేసి వేసుకుంటాను. కొంచెం ఒక మూడులాగా పచ్చిమిరపకాయలు, ఇందులోని అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. స్టవ్ మీడియంలో పెట్టుకొని వేయించుకోండి ఇది. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని ఇది కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. ఇదిగోండి వేగింది కదండి. ఇందులో అయితే ఒక 2 టమాటాలను కట్ చేసి వేసుకుంటానండి టమాటాలని. ఇప్పుడు ఇందులోని ఒక అర టీ స్పూను, ఒక అర టేబుల్ స్పూన్ అండి పసుపు వేసుకోండి. ఇదైతే మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు కొంచెం హైలో పెట్టి, ఇదైతే స్టవ్ హైలో పెట్టుకోండి, ఫ్లేమ్ హైలో పెట్టుకొని ఇప్పుడు మూత పెట్టుకుందామండి. ఇది చూద్దామండి. ఇదిగోండి మనం టమాటాను వేసుకున్నాం కదా, ఇదైతే కొంచెం మగ్గింది. ఇప్పుడు ఇది మీడియంలో పెట్టుకొని బీరకాయ ముక్కలను వేసుకుందామండి. ఈ బీరకాయ ముక్కలను అయితే నేనైతే ఒక 2 వరకు కట్ చేసుకున్నానండి బీరకాయలు.
ఇగోండి మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇందులో బీరకాయలో ఉన్న వాటర్ మొత్తం పోయేంత వరకు మనం మూత పెట్టుకొని ఉంచుకుందామండి. ఇది ఇదిగోండి ఈ విధంగా మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడైతే ఇది మీడియం స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని ఇదైతే వాటర్ పోయేంత వరకు ఉడికించుకుందాం. ఇదిగోండి ఇదైతే నేను మీడియంలో పెట్టానండి. చూద్దామండి మనకి కర్రీ ఎంతవరకు ఉడికిందో. ఇదిగోండి చూడండి, నీరు మొత్తం ఇంకిపోయింది చూసారా. ఇందులోనిది బీరకాయలో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయింది కదండి. ఇప్పుడైతే ఇదిగోండి పాలు వేసుకుంటానండి ఒక గ్లాస్తో. ఇదే డిఫరెంట్ చేయాలనేసి చేస్తానండి, ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఈ విధంగా చేసి చూడండి, టేస్ట్ ఎలాగుంటుందో చూడండి మీరేను. ఇదిగోండి ఈ విధంగా పాలు వేసుకున్నాను కదా ఒక గ్లాస్తో. ఇదిగోండి ఈ గ్లాస్తో అయితే నేను పాలు వేసుకున్నానండి. ఇప్పుడు ఈ పాలులోనే ఇది పూర్తిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు పాలలో ఉన్నది ఉడకాలి, కొంచెం ఇంకా ఉడకాలి కదండి. ఇదైతే ఇప్పుడు పాలు వేసుకున్నాం కదా, ఇందులో ఉడికేద్దాము. టేస్ట్ బాగుంటుందండి, ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇదిగోండి ఇప్పుడైతే ఇందులోన కారం సాల్ట్ అన్నీ వేసుకుందాం అండి. ఇప్పుడైతే కొంచెం కారం వేసుకుందాం, 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. సాల్ట్ ముందు మనం వేసాం కదండి, చూసుకొని సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అయితే సరిపోయిందండి ఇందులో. ఇప్పుడైతే ఈ పాలల్లోనే ఇది ఉడకాలండి. ఇదిగోండి ఇందులోని కొంచెం గరం మసాలా, ఇంతే అండి. ఇప్పుడైతే ఇది మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఇలానే ఉడికించుకుందామండి. ఇది దగ్గర పడేంత వరకు. ఇది దగ్గర పడిన తర్వాత మీకు చూపిస్తాను. చూద్దామండి కర్రీ రెడీ అయిపోయిందో లేదో. ఇగోండి కర్రీ అయితే రెడీ అయిపోయినట్టండి. చివరిగా అయితే కొంచెం ఇదిగోండి ధనియా పౌడర్ వేసుకుందామండి, ధనియాల పొడి. ఇదిగోండి ఇది వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని ఆఫ్ చేసుకుందాం అండి. చూసారా రెడీ అయిపోయింది.
ఈ విధంగా అయితే చేసుకోండి మీరు కూడా, చాలా బాగుంటుందండి కర్రీ అయితే. ఎప్పుడు పప్పు బీరకాయ మామూలు టమాటా బీరకాయ చేసుకుంటాం కదండి, ఈ విధంగా అయితే ఒకసారి చేసి మీరు చూడండి. ఇంకెప్పుడు బీరకాయ తెచ్చినా ఈ విధంగా చేసుకుంటారు, అంత బాగుంటుందండి. ఇదిగోండి మనకైతే కర్రీ రెడీ. ఇప్పుడైతే ఆఫ్ చేసుకుందామండి. చూసారా, ఇదైతే ఒక బౌల్లో తీసుకొని మీకు చూపిస్తానండి. చూసారండి, మనకి బీరకాయ పాలతో చేసుకున్న బీరకాయ కర్రీ రెడీ అండి. ఈ విధంగా అయితే మీరు ఇంట్లో చేసుకోండి, బాగుంటుందండి టేస్ట్. చపాతీతో అయినా అన్నంతో అయినా బాగుంటుందండి. ఓకే అండి, ఈ కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.